అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వీరికి అక్టోబర్ ఒకటో తేదీన రేషన్ కార్డు ఉన్న వీరికి డబ్బులు వేయబోతున్నారు కదా, పదిహేను వేలు. సో వారు అర్హుల లిస్టు విడుదలైంది, ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ అనర్హుల లిస్టులో ఉంటే ఏం చేయాలి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ లో WhatsApp ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. మీరు ఎవరైనా లక్ష రూపాయలు కానీ లేదా పదివేలు కానీ గెలవాలనుకుంటే పైన WhatsApp number ఉంది, అలాగే డిస్క్రిప్షన్ లో products channel లింక్ ఉంది. సో నేను గివ్ అవే ఇవ్వబోతున్నాను, కొత్తగా షాప్ పెట్టాను కదా, సో ఆ వీడియోస్ ఏంటో షార్ట్ వీడియోస్ చూసి అందులో తెలుసుకోండి ఆ గివ్ అవే ఏంటో పదివేలు లక్ష రూపాయలు అండి. ఓకే చూడండి, మనకి అక్టోబర్ ఒకటో తేదీన ఎవరైతే వాహనమిత్ర అంటే ఆటోలు, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్లు తోలేటువంటి డ్రైవర్లు ఉంటారో వారికి ఉచిత బస్సు వల్ల నష్టపోతున్నారని ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, బిలో పావర్టీలో ఉండాలి, డ్రైవర్ సొంతంగా ఆటో కానీ లేదా ట్యాక్సీ కానీ కలిగి అయితే ఉండాలి, లేదా లైసెన్స్ కలిగి ఉండి ఎవరి దగ్గరైనా చేస్తున్నా ఆ కార్డు కారు అయితే ఇబ్బంది అయితే లేదు. అయితే అక్టోబర్ ఒకటిన వీరి ఖాతాలో అయితే బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తా అన్నారు. సో వారి యొక్క అర్హుల లిస్టు సచివాలయంలో ఈ రోజు అర్హుల లిస్టు అనర్హుల లిస్టు కూడా విడుదల అవడం అయితే జరిగిందనమాట. సో మీరు సచివాలయంకి వెళ్ళి ఇవాళ కానీ రేపు కానీ మీ యొక్క పేరు అనేది చూసుకోండి. ఒకవేళ ఏదైనా కారణం చేత మీరు ఇనెలిజిబుల్ లిస్ట్ లో ఉంటే, అంటే చాలా మందికి ఆ ఫిట్నెస్, ఆర్టిస్ట్ ఏదైతే ఈ యొక్క బ్రేక్ ఇలాంటివన్నీ ఉంటాయో కొన్ని రెన్యూవల్ అయ్యి ఉంటాం. సో అవే ఉంటాయి. మీరు వెళ్ళి వెంటనే చేయించుకుంటే మీకు అవకాశం ఉంటుంది కనుక, ఇంకా ఐదు రోజులు ఉంది కనుక మీకు అక్టోబర్ ఒకటో తేదీలో కల్లా అవకాశం ఇచ్చి మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత మీకు వేయకపోతే మీకు మరలా ఖాతాలో డబ్బులు వేస్తారు సరి చేసుకున్నప్పుడు. సో ఈ యొక్క పథకాన్ని మనకు అక్టోబర్ ఒకటి వేస్తారు కనుక ఈ లోపు మీరు అన్ని కూడా సరి చేసుకుని రేపు మీరు చక్కగా చెక్ చేసుకోండి. ఇది వీడియో ఖచ్చితంగా వీడియోలో చెప్పినట్టుగా మీరు లక్ష రూపాయలు కానీ పదివేలు కానీ గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ప్రోడక్ట్ ఛానల్ లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి, లాంగ్ వీడియో షార్ట్ వీడియో చూడండి, మీకు అక్కడ తెలుసు. Thank you.